Good morning everybody, నేను మీ రమేష్ పోతరాజు. సో దేశవ్యాప్తంగా ఒక రకమైన పరిస్థితి అయితే ఏర్పడ్డది, మీ అందరికీ తెలిసిందే. సో వైపు ఉగ్రదాడికి సంబంధించిన ఆపరేషన్ చూస్తూ ఉన్నాం. దా ఉగ్రవాదుల మీద దాడి చేసింది భారత్, Operation Sindoor అని చెప్పి దాని గురించే దేశమంతా కూడా చర్చ జరుగుతుంది. మరోవైపు కర్రెగుట్టల్లో ఇక్కడ కూడా కాల్పులు జరుగుతూ ఉన్నాయి. మొత్తానికైతే ఉద్రిక్తకర వాతావరణం అయితే భారతదేశ వ్యాప్తంగా కూడా నెలకొంటున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇవాళ అన్ని వార్తలు కూడా అదే. సో ఇగో ఉగ్రదాడికి సంబంధించిన వార్తలే ఉన్నాయి మొత్తం కూడా. అండ్ మన భారత సైన్యం ఉగ్రవాదుల మీద దాడి చేసారు. ఉగ్రవాదుల మృతదేహాలకు నివాళులర్పిస్తున్న పాక్ ఆర్మీ అని కూడా కొన్ని ఇమేజ్లు రిలీజ్ అయినాయి. అట్లాగే భారత దాడిలో ధ్వంసమైన టెర్రరిస్టుల క్యాంప్ అని, ఎల్ఓసి దగ్గర పాక్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన భారతీయులు, ధ్వంసమైన వాహనాలు అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని వార్తలు చూస్తున్నాం. అట్లాగే పాక్ బంగ్లాదేశ్ పౌరులను అదుపులోకి తీసుకోండి అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం, అత్యవసర సర్వీసులలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళకి సెలవులు రద్దు చేయడం, ఇట్లా రాష్ట్రాలు కూడా అప్రమత్తం అవుతున్నాయి. అండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీకి పోవాల్సిన పర్యటన రద్దు చేసుకున్నాడు, ఇక్కడే ఉండిపోయిండు. ఆయన అంతగా ఆయనకంటే ముందే ఢిల్లీకి పోయినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కూడా వెనక్కి ఫోన్ చేసి మరీ రేవంత్ రెడ్డి వెనక్కి రప్పించిన సందర్భం కూడా ఉంది. సో మొత్తంగా అన్ని అండ్ చాలా రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో కూడా మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించారు. ఇట్లా దేశవ్యాప్తంగా కూడా ఒక రకమైన యుద్ధ వాతావరణం అయితే కనబడుతోంది దేశవ్యాప్తంగా అన్ని నగరాల్లో. సో ఇది కేవలం బార్డర్కే పరిమితం కాలేదు. సో దేశంలో ప్రతి చోట ప్రతి పౌరుడు భారత సైనికుల్లాగానే ఫీల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఓవైపు వచ్చింది. రకరకాల భావోద్వేగాలు అయితే పలుకుతున్నటువంటి పరిస్థితి. అయితే ముందుగా ఈ పెహల్గామ్కు ప్రతీకారం అనే వార్త చూసుకుందాం. అనేక అంశాలు ఉన్నాయి ఇవాళ. ఫస్ట్ మనం ఇవాళ ఇక్కడ వార్తలు చెప్పుకుంటున్నాం, లేదా ఇవాళ ఇక్కడ మీరు ఫోన్ పట్టుకొని స్వేచ్ఛగా వార్తలు చూస్తున్నారంటే దానికి కారణం కారణం బార్డర్లో సైనికులు. సో వాళ్ళు అక్కడ ప్రాణాలు లెక్క చేయకుండా మన కోసం పోరాడుతూ ఉన్నారు. సత్ ఎండాకాలం వస్తే మనం సెలవుల వల్ల ఇప్పుడు ఆ ఉగ్రవాదుల సంబంధించి ఆ యుద్ధానికి సంబంధించిన వార్తలు చూసుకుంటే మనం సెలవులలో ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నాం దగ్గర దగ్గర. కానీ పాపం వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యల్ని అందరినీ ఎక్కడనే వదిలేసి సెలవుల మీద వచ్చిన జవాన్లు కూడా తిరిగి బార్డర్కు పోతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో మనమందరం కూడా భారత ఆర్మీకి, సో రక్షణ రంగానికి మొత్తానికి కూడా మనం సెల్యూట్ చెప్పాల్సిన తరుణం ఇది. వాళ్ళందరూ కూడా అండగా మోరల్గా సో నైతిక మద్దతు ఇవ్వాల్సినటువంటి సందర్భం ఇది. సో ఒకవైపు కొంతమంది పిచ్చి ప్రేలాపనలు, కొంతమంది నెగిటివ్ కామెంట్ చేయడం రకరకాల జరుగుతూ ఉన్నాయి. సో దాంట్లో కొంతమందిని అంటే భారతదేశ ఆర్మీకి లేకపోతే భారత చర్యలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి ఒకటి. ఇంకొక అంశం నడుస్తుంది, బీజేపీ సోషల్ మీడియా వర్సెస్ మిగతా అన్ని సోషల్ మీడియాలు అన్నట్టు కూడా కొంత వాతావరణం నడుస్తుంది. సో అది కాంట్రవర్సీలో పోదలుచుకోలేదు, ఇది అసందర్భం. కాకపోతే చిన్న జరుగుతున్న విషయం చెప్తున్నా. ఏదైనా కొన్ని అంశాలకు సంబంధించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తుంటే వీడు పాకిస్తానోడు, వీడు మన దేశం కాదు, మంచి నిర్ణయాలు మంచి విషయాలు చెప్పినప్పుడు కూడా అట్లా కాదని చెప్పేసి బీజేపీ సోషల్ మీడియా ఎదురుదాడి చేయడం కూడా జరుగుతుందట. చాలామంది కూడా అదే సోషల్ మీడియాలో వెలగక్కుతున్నారు. మేము కూడా భారతీయులమే, అందరం బీజేపీలో ఉన్నోడు ఒక్కడే భారతీయుడు కాదు, మేము అందరం భారతీయులమే, భారతదేశానికి మద్దతు పలుకుతున్నాం కదా మేము కూడా ఆర్మీకి అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇట్లా సోషల్ మీడియా వార్, అక్కడ బార్డర్లో జరుగుతున్న వార్ కంటే కూడా ఇక్కడ సోషల్ మీడియా వార్ ఎక్కువైపోయింది. సో ఈ దుకాణాలు బంద్ చేసుకోరు, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళు వీళ్ళు తీసుకుపోయి వీలైతే వీళ్ళందరూ కూడా బార్డర్ కాడ పడేయాలి, అప్పుడు తెలుస్తుంది. అన్ని పిచ్చి తలకరం. ఆ క్రికెటర్లకు ఈ ఆర్మీ జవాన్ల డ్రెస్సులు వేయడం, ఏ వీళ్ళే తోపులు తురుములు అన్నట్టు, వీళ్ళు కూడా జవాన్లే అన్నట్టు నిజమైన జవాన్లను కించపరిచే విధంగా వాడిని ఎవరినో ఫేక్ హీరోలని హీరోలాగా చూపెడితే అది కరెక్ట్ కాదు. మన భారతదేశ సైన్యాన్ని శక్తి సామర్థ్యాలు మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. సో ఇవన్నీ పిచ్చి పిచ్చి సోషల్ మీడియాలో వార్లు బంద్ చేసి అక్కడ వార్ జరుగుతుంది, వాళ్ళకి మద్దతుగా నిలబడదాం. పెహల్గామ్కు ప్రతీకారం. సో తొమ్మిది పాక్ టెర్రర్ క్యాంపులపై భారత వైమానిక దాడులు. మనం ఈ వార్త చదువుకుంటున్న సమయానికి కూడా మళ్ళీ భారత్ వాళ్ళ మీద దాడి చేస్తున్నట. అండ్ పాకిస్తాన్ నుంచి కూడా కవ్వింపు చర్యలు మొదలైనాయట, వాళ్ళు కూడా దాడులు చేస్తున్నారట. మరి మనోళ్ళు మళ్ళీ Operation Sindoor అనేది అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. Operation Sindoor హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. సో మళ్ళీ Operation Sindoor is not continue అయితలేదు. సో అది Operation Sindoor హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. మరి తర్వాత చేసే ఆపరేషన్ కూడా ఆపరేషన్ సింధూరే అంటారా? సో పెహల్గామ్లో జరిగిన దాడికి ప్రతీకారం తీసుకుంది భారత్, విజయం సాధించింది, అయిపోయింది. మరి కంటిన్యూగా పాకిస్తాన్ నుంచి కూడా దానికి ప్రతిఘటన ఉంటే మళ్ళీ దానికి ప్రతిఘటన చర్యలు ఉండే అవకాశం ఉంది. కంటిన్యూగా మరి ఎన్ని రోజులు కొనసాగుతుందని చూద్దాం. ఇరవై నాలుగు మిసైల్స్ ప్రయోగం అట, మొత్తం వంద మందికి పైగా ఉగ్రవాదులు మృతి. కాకపోతే భారత పాకిస్తాన్ ఆర్మీ ఇరవై ఐదు మంది చచ్చిపోయారని చెప్తున్నారట. ఇరవై ఐదు నిమిషాల్లోనే Operation Sindoor complete. Half an hour అన్నా కానీ ఇరవై ఐదు నిమిషాలు అన్నట. భారత దాడిలో ధ్వంసమైన భవనం, మృతదేహాలు వెలికితీస్తున్న పాక్ ఆర్మీ. సో బిల్డింగ్ మొత్తం ధ్వంసం అయిపోయింది. వివరాలు వెల్లడిస్తున్న కల్నల్ సోఫియా, విదేశాంగ కార్యదర్శి Vikram Misri, wing commander Vyomika Singh. So తొమ్మిది ప్యాంక్ పాక్ టెర్రర్ క్యాంపులపై భారత వైమానిక దాడి అని చెప్పి పెహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకున్నది. మంగళవారం అర్ధరాత్రి Operation Sindoor పేరుతో సర్జికల్ స్ట్రైక్ చేపట్టింది. పాక్ పీఓకేలోని ఉగ్ర స్థావరాలను నాశనం చేసింది. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఇరవై నాలుగు మిస్సైళ్లతో తొమ్మిది టెర్రర్ కేంద్రాలపై దాడులకు దిగింది. ఇందులో వందకు పైగా టెర్రరిస్టులు హతమయ్యారని, మరో అరవై మంది గాయపడ్డారట్టు సమాచారం. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ దీర్ఘ దీర్ఘకాల పర్యవేక్షించి అందించిన నిఘా సమాచారం ఆధారంగా ఈ టార్గెట్లు ఎంచుకున్నామని, కేవలం ఉగ్రవాదులే లక్ష్యంగా దాడి చే జరిపినట్టు కేంద్రం వివరించింది. విదేశాంగ శాఖ కార్యదర్శి Vikram Misri, colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh బుధవారం మీడియాతో మాట్లాడారు. ఆపరేషన్కు సంబంధించిన వివరాలను కూడా వెల్లడించారు. Colonel Sophia Qureshi మాట్లాడుతూ నిఘా సమాచారం ఆధారంగా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ల క్యాంపులకు గుర్తించామని, పహల్గాం బాధితులకు న్యాయం జరిగేలా ఈ శిబిరాలపై దాడి చేశామని చెప్పేసి కూడా చెప్తారు. మరోవైపు జైషే మొహమ్మద్ హెడ్ క్వార్టర్స్ కూడా నేలమట్టం అయిపోయింది. ఆయన కుటుంబం అండ్ మసూద్ దాడిలో మసూద్ అజహార్ కుటుంబ సభ్యులు పది మంది మృతి. సో మతూ మసూద్ అనేటువంటి కుటుంబం మొత్తం చచ్చిపోయింది. వాడు అంటుండే ఇంకా మా కుటుంబ సభ్యులతో నన్ను కూడా చంపేయాల్సింది, ఇక నేను ఇప్పుడు అస్సలే ఊకొని సచ్చినా ప్రతీకారం ఖచ్చితంగా తీర్చుకుంటా అంటున్నాడు. మన గగనతలం నుంచి ఉగ్ర శిబిరాలపై దాడులు, పాక్ పౌరులు వై సైనిక శిబిరాల లక్ష్యంగా చేసుకోలేదు. స్కాల్ప్స్ మిసైల్, హ్యామర్ బాంబ్ టెక్నాలజీతో సత్తా చాటిన రాఫెల్. పెహల్గాం ఘటన తర్వాత ఉగ్రదా ఉగ్రవాదులపై చర్యలు తీసుకొని పాక్. సో భారత్పై మరిన్ని దాడులకు ప్లాన్, అందుకే ఆపరేషన్ సర్జికల్ స్ట్రైక్ వివరాలు వెల్లడించిన కేంద్రం. సో ఎందుకంటే పహల్గాంలో దాడి జరిగిన తర్వాత భారత పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదుల మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, అందుకే మేము ఈ చర్యలు తీసుకున్నాం. అండ్ పాకిస్తాన్ పౌరులు కానీ పాకిస్తాన్ ఆర్మీని కానీ మేము టార్గెట్గా చేసుకోలేదు, కేవలం ఉగ్రవాదులనే టార్గెట్గా మేము పనిచేసినామని చెప్పేసి కూడా భారత ఆర్మీ ప్రకటించింది. ఇక్కడ చూడొచ్చు, ఎల్ఓసి వద్ద పాక్ దాడులో ప్రాణాలు కోల్పోయిన భారతీయులు, ధ్వంసమైన వాహనాలు. ఎల్ఓసి దగ్గర కొంతమంది మన భారతీయుల ప్రాణాలు కూడా కోల్పోయారట. భారత దాడులో ధ్వంసమైన టెర్రరిస్టుల క్యాంపులు, సర్జికల్ స్ట్రైక్ను ధృవీకరించిన పాకిస్తాన్ ఇరవై ఐదు మందే చనిపోయినట్టు బుకాయింపు. సో ఎల్ఓసిపై ఎల్ఓసి వద్ద పాక్ సైన్యం కాల్పులు, పదిహేను మంది భారతీయుల మృతి, నలభై మూడు మందికి గాయాలు. సో మన భారతదేశంలో చచ్చిపోయిన లెక్క కూడా వస్తుంది. Operation Sindoor గర్వించదగ్గ క్షణం. కేబినెట్ సమావేశంలో ప్రధాని మోడీ మా పౌరులను చంపిన వారిని అంతమొందించామని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. అట్లాగే Operation Sindoor పట్ల గర్విస్తున్నామని రాహుల్ గాంధీ. నేడు అఖిలపక్ష సమావేశం జరగబోతుంది. మళ్ళీ వీలైనంత త్వరగా ముగింపు పలకాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఓకే, తొందరగా ఫినిష్ చేయరని చెప్పి చెప్తుండు అమెరికా అధ్యక్షుడు. భారత్ చర్య విచారకరం అని చైనా అంటుంది. ఆత్మరక్షణ కోసం భారత్ దాడి, ఇజ్రాయెల్ రాయబారి రూవెన్ అజార్. ఇరు దేశాల సంయమనం పాటించాలని ఐరాస సెక్రటరీ జనరల్ గుటెరస్ అంటుండు. అయ్యో ఇక్కడ అదే, నా కుటుంబంతో నేను చనిపోయినా బాగుండేది, ఇక ఏమాత్రం జాలి చూపను, ప్రతీకారం తీర్చుకుంటా. ఆపరేషన్ సింధూర్పై జైషే చీఫ్ మసూద్ అజార్ అంటుండు. సరిహద్దు రాష్ట్రాల్లో భద్రత పెంచాలని పలు రాష్ట్రాలకు సీఎంలకు పలు రాష్ట్రాల సీఎంలకు అమిత్ షా సూచన కూడా చూస్తున్నాం. ఇక్కడ భారత్ దాడి చేసిన తొమ్మిది స్థావరాలకు సంబంధించిన వివరాలు చూద్దాం. అట్లాగే గగనతలం గగనతలంలో కేంద్రం ఆంక్షలు, పద్దెనిమిది విమానాశ్రయాలు తాత్కాలికంగా మూ మూసివేత. భారతదేశంలో పద్దెనిమిది విమానాశ్రయాలు మూసేశారు, రెండు వందలకు పైగా విమానాలు రద్దు చేశారు. సో అండ్ ఈ దాడి కూడా గుర్తుపెట్టుకోరి, గగనతలం అంటే మన భారతదేశ గగనతలం లోపట్టుండే దా దాడి చేశారు. పాకిస్తాన్ గగనతలంలో పోలే మనోళ్ళు, పోకుండానే దాడి చేశారు, టార్గెట్ను బాగా రీచ్ అయ్యారు. భారత్ దాడి చేసిన తొమ్మిది స్థావరాలు ఇవే: మర్కజ్ తైబా, లష్కరే తాయిబా మురిద్కే, మర్కజ్ సుబాన్ అల్లా, జైషే మహమ్మద్ బహావల్పూర్, సర్జాల్ జైషే మహమ్మద్ టెహ్రా కలాన్, మొహ్మునా జోయా హిజ్బుల్ ముజాహిదీన్ సియాల్కోట్, మస్కర్ రహీల్ షహీద్ హిజ్బుల్ ముహా ముజాహిదీన్ కోట్లీ, మర్కజ్ అబ్బాస్ జైషే మహమ్మద్ కోట్లీ, మర్కజ్ అఖ్లే హదీన్ లష్కర్ ఏ తోయిబా బర్నాలా, సైదా బిలాల్ క్యాంప్ జైషే మహమ్మద్ ముజఫరాబాద్, షవాయ్ నల్లా క్యాంప్ లష్కర్ ఏ తోయిబా ముజఫరాబాద్. సో ఇవన్నీ ఈ ప్రాంతాలలో మనోళ్ళు తొమ్మిది జాగాలలో దాడులు చేసిర్రు. ఇక్కడ ప్రతి రక్తపు బొట్టుకు భారత్పై ప్రతీకారం తీర్చుకుంటాం పాక్ ప్రధాని వెల్లడి, సైన్యానికి ఫ్రీ హ్యాండ్ అట. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ ఇస్తుండు, నువ్వు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినా ఏ హ్యాండ్ ఇచ్చినా మీకే హ్యాండ్ ఇస్తారు. ఇక మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఏమంటే పాక్ మళ్ళీ ఉద్రిక్తతలు పెంచితే ప్రతీకారానికి భారత్ సిద్ధమని కూడా అజిత్ దోవల్ అంటుండు. సో మొత్తంగా ఇది పెహల్గాంకి సంబంధించిన వాతావరణం దేశంలో సరిహద్దు దగ్గర ఉంటే, మరోవైపు అన్ని రాష్ట్రాలలో ఉన్నట్టే తెలంగాణ రాష్ట్రంలో కూడా యుద్ధ వాతావరణం నెలకొన్నది. దానికి అనుగుణంగా దాని ఏమంటారు ప్ర దాని ఏమంటారు నివారణ చర్యలు లేకపోతే ఇంకేమంటారు ప్రిపేర్ అవుతుంది తెలంగాణ సర్కారు కూడా. ఒకవేళ యుద్ధం వస్తే ఎట్లా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే మెంటల్గా ప్రజల్ని పౌరులను కూడా ప్రిపేర్ చేసే కార్యక్రమం అయితే.